Audio Jungle.
అన్నారం గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు. మన గ్రామంలో జరిగే స్థానిక ఎన్నికల పోరులో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నన్ను షబ్బీర్ అలీ బలపరిచాడు, లతా శ్రీనివాస్ని. ఇందుకు అంద నేను షబ్బీర్ అలీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అన్నారం గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు చేసిన గత పది సంవత్సరాల పాలనలో ఎక్కడి వసతులు అక్కడనే అరాకొరగా ఉన్నాయి. ముఖ్యంగా స్కూల్ స్కూల్లో సరైన
వసతులు, టాయిలెట్స్,
సౌకర్యాలు లేవు, పిల్లలకు టాయిలెట్స్, అంతేకాకుండా స్కూల్లో ఒక ఫ్లడ్ లైట్ లేదు. అలా చాలా అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి. అందుకోసం స్కూల్ మీద ఫస్ట్ ఫోకస్ చేసి స్కూల్లో ఒక కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నా. దాని తర్వాత గుడి, ఊరికి గుడి బడి ఫస్ట్, ఇవి లేనిది ఊరు లేదు, ఏది లేదు. అందుకోసం గుడి బడి మీద ఫస్ట్ ఫోకస్ చేసి తర్వాత వా నీటి కొరత లేకుండా చూడడము, ఇంటింటికి ప్ర ప్రతి ఒక్కరు నీళ్ళ సౌకర్యం అందేలానే ప్రయత్నిస్తా.
వాటర్, డ్రైనేజ్,
అలాగే నాతో సాధ్యమైనంత నిధులు చేకూర్చి కోతులను పట్టించే సహకారం కూడా తీసుకుంటా. దానికి బాధ్యత నేను వహిస్తా. కోతులు పట్టించే బాధ్యత నా చేయగలని కోరుకుంటున్నా.
ఇప్పుడు మీ యొక్క మీరు గెలిస్తే మీరు చెప్పిన హామీలు బరాబర్ చేస్తారా లేదా?
జర జర.
నేను రాజకీయాలకు వచ్చింది ఇదే ఫస్ట్ టైం. చేస్తాడా చేయడా అనేది నాకు ఒకసారి ఛాన్స్ ఇస్తే దాన్ని నిరూపించుకునే సత్తా నా దగ్గర ఉంది.
శ్రీనివాసు శ్రీనివాసు లత లతా శ్రీనివాసు అభ్యర్థులుగా చేస్తున్నారు వీళ్ళు.
లత లతా శ్రీనివాస్
కంపల్సరీ మేము గెలిస్తే మేము తలపెట్టిన హామీ మొత్తం చేసి నిలబెడతాం, సత్తా చూపిస్తామని అంటున్నారు. ఇది ఒక విషయం గమనించాలి ప్రజలందరూ. Okay, right.
Congress party
రేవంతన్న నాయకత్వం, షబ్బీర్ అలీ నాయకత్వం, షబ్బీర్ అలీ నాయకత్వం.
విషయం నేను చేస్తా అక్క.